South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
Teaser release తర్వాత మీ మీద వచ్చిన యూట్యూబ్లో వచ్చిన what ever videos, ఇప్పుడు అసలు nobody is doing anything negative about you or Kannappa now.
See, they can do creative criticism. See, there was a bunch of four people who did VFX breakdown ఇచ్చారు. They spoke really nice. వాళ్ళు యాక్చువల్గా they spoke sense. Okay, then I said, okay, reach out to them. ఆ నలుగురిని కూర్చోపెట్టండి, వాళ్ళతో తీసుకు, request them, bring them on board, let them do the QC అన్న.
ఇది తప్పండి నలుగురిని మీరు
సో వాళ్ళు క్యూసీ చేసిన తర్వాత వాళ్ళతో వీడియో కూడా చేశారు. ఏది వాళ్ళు one of the reasons postpone అవడానికి కూడా they didn't pass the QC. నేను కాదు పాస్ చేయింది, వాళ్ళు పాస్ చేయలే quality check. So then we brought them, they saw, they are the people. ఇప్పుడు నేను రేపు ఎల్లుండి ఫైనల్
ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళని క్యూసీలో పెట్టారా?
That's not trolling, that is constructive.
వాళ్ళు ట్రోల్ చేయను, that was genuine criticism.
Okay Okay.
వీళ్ళు ఇలా చేశారేంటి, అలా చేశారేంటి అని జెన్యున్ క్రిటిసిజం.
ఆడాలి వాళ్ళకి ఇచ్చి కాపలా పెట్టారు ఆయన.
అంతే చూడు, ఓకే నువ్వు అంటున్నావు కదా బాగాలేదని, బాగుండే వరకు నువ్వు అలౌ చేయకు, వీళ్ళని సాగుట్టన్నా.
రివ్యూ రైటర్లు కూడా అలాగే తీసుకెళ్తారేమో ఫ్యూచర్లో.
ఏది రివ్యూ రైటర్లు ఏమవుతుందంటే, I tell you about that. Me taste వేరే, మీ టేస్ట్ వేరే, మీ టేస్ట్ వేరే. There is a beautiful website, Rotten Tomatoes. అక్కడ క్రిటిక్స్ రేటింగ్ ఒకటి ఉంటుంది, ఆడియన్స్ మీటర్ అని ఒకటి ఉంటుంది. They are two different, they never, very rarely ఆ రెండు ఒకటి అవుతాయి. Okay, Mission Impossible audience loved it so much, but the critics didn't like it as much as the thing. You see it in a different angle, you see it in a different lens. But unfortunately మీరని చెప్పట్లేదు, కొన్నిసార్లు కొంతమందివి their perception changes according to their favourite actors also, కాదని చెప్పలేరు. So that weighs on the thing. So critics వరకు తీసుకొచ్చే సినిమా చూపించారు, కానీ సినిమా చూపించున్నాం. నేను చెప్తాను, నేను మోసగాళ్ళన్న సినిమా సగం మంది ఎవరెవరు వెబ్సైట్ ఓనర్స్ వాళ్ళందరికీ చూపించాను. ఏది 6 months before release.
వాళ్ళు బ్రహ్మాండం అన్న అద్భుతం అన్నారా?
They didn't say బ్రహ్మాండం, they said it's nice but you got to market it in a way where multiplex ఆడియన్స్కి బ్రహ్మాండంగా రీచ్ అవుద్ది, we all అర్థమైంది అన్న. కానీ ఆ సినిమా ఆడదని నాకు ఎప్పుడు తెలుసా తెలిసింది, తిరుపతిలో ప్రమోట్ చేస్తున్నాను సినిమాని, రేపే సినిమా రిలీజ్. నేను జనాల మధ్య నుంచి వెళ్తున్నా, నన్ను ఇక్కడి నుంచి ఒక 50 మీటర్లు నడవడానికి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. హోమ్ ఏరియా, జనాలందరూ పైన పడారు. అందరూ ఒక్క సెకండ్కి అందరినీ చూస్తుంటే I realize I didn't make the movie for this audience. పోయింది, వీళ్ళు రేపు వచ్చి వీళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు, రేపు వీళ్ళకి అర్థం కాదు ఇది అనేది. That was what.
నాకు ఇప్పుడు ఏంటంటే ఎందుకు నవ్వారు కూడా చెప్పేస్తాను.
నన్ను 50 మీటర్లు వెళ్ళడానికి లాఠీ చార్జ్ చేశారా, రేపు ఇది కట్ చేసి మీ వేస్తాను, ఇది కట్ చేసి మీ వేస్తాను.
సరే.
వాళ్ళు వేస్తారా లేదా మీరే వేసేటట్టున్నారు.
మేము వీడియో చేయం సార్, మేము మీ వీడియో చేయం.
కానీ సార్ ఇప్పుడు మొన్నటి వరకు థియేటర్లు బంద్ అనే ఇష్యూ ఒకటి నడిచింది. ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు ఈ ముగ్గురు కాస్త వార్ అట్మాస్ఫియర్ కనిపించింది. అలాంటి టైంలో హీరోలు ఎవరు బయటకు వచ్చి మాట్లాడరు ఎందుకు సార్?
ఇది ఈ టాపిక్ మాకు సంబంధం లేదు కదండి.
సార్ థియేటర్ వ్యవస్థ, థియేటర్ రాకపోతే ఇబ్బందులు.
మీ మార్కెట్ డిపెండ్ అయి ఉంటుంది కదా సార్.
ఇప్పుడు మా దగ్గర ఉన్న బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటో చెప్తాను. నా దగ్గర కాదు, పెద్ద మా హీరోలను, పెద్ద హీరోల దగ్గర నుంచి మా all the 10-15 heroes చేసేది సంవత్సరానికి minimum we all should come out with one film. Minimum one film వచ్చినప్పుడు రొటేషన్ ఉంటుంది థియేటర్స్లో. That is the biggest mistake what we heroes are doing. Okay, but again మమ్మల్ని డైరెక్ట్గా బ్లేమ్ చేయడానికి కుదరదు. సరే నేను ఇస్తాను అక్షయ్ కుమార్ గారు లాగా ప్రతి ఒక్కరు ఓన్లీ 60 డేస్ ఇస్తాను, 70 డేస్ ఇస్తాను, మీరు లేకపోతే 100 డేస్ ఇస్తాను, మీరు చేసుకోండి. 365 రోజుల్లో 200 రోజులు 2 సినిమాలకి ఇచ్చేస్తాను నేను, మీరు చేసుకోండి. The directors have to come forward, the producers have to come forward. Okay, రెండోది theatres, exhibitors, distribution, they are two different things. Okay, దాన్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు ఆ సెక్టర్ని అది మీకు తెలిసిందే. It's an open secret to all of us.
అంటే మీరు కూడా ఆ నలుగురు అంటున్నారా ఏంటి?
నేను ఆ నలుగురు అన్ను, ఆ థియేటర్ లిస్ట్ ఒకసారి వచ్చిందారా ఉన్నారు, they control it.
ఐదుగురు లేకపోతే ముగ్గురు.
Okay, దాని గురించి మాట్లాడేటప్పుడు ఏమవుతుంది, కొన్ని ఇప్పుడు నేను దాని గురించి ఎలాబరేట్గా మాట్లాడానంటే కొన్ని మిస్కన్స్ట్రక్ట్ అవుతుంది and that leads to miscommunication. నా సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడతాను, అప్పుడు దాకా I don't want any controversies. వాళ్ళందరూ హెల్ప్ కావాలి నాకు సినిమా రిలీజ్కి.
ఇది ఇంకే మరి దీన్ని ఇంకా కంక్లూడ్ చేద్దాం అనుకుందాం.
కానీ ఇది hero driven industry.
Yes,
Hero తలుచుకుంటే everything will fall in place. Right now ఇప్పుడున్నది ఏంటంటే హీరోలు ఎక్కువ సినిమాలు చేయాలి, ఎక్కువ సినిమాలు చేసి ఎక్కువ రిలీజ్లు అయితే థియేటర్లు సర్వైవ్ అవుతాయి. Then we have to talk about the problems of theatres. But థియేటర్స్కి feeding అనేది ఫోర్మోస్ట్ థింగ్ ఇప్పుడు.
The biggest mistake వీళ్ళందరిలో చేసేది ఏంటంటే, అసలు ఇండస్ట్రీ అనేది సర్వైవ్ అవుతుంది అంటే only because of the producer, not hero, nobody else. Okay, me heroes are all instrumental. Producer అన్నవాడు లేకపోతే ఫిలిం ఇండస్ట్రీ అనేది లేదు. డబ్బులు పెట్టేవాడు అతను, అతను ముందు స్ట్రాంగ్ అవ్వాలి. అతను స్ట్రాంగ్ అయితే కానీ ఇండస్ట్రీ బాగుపడదు. The producers have to come together and they should stand together, అప్పుడే బాగుపడుతుంది.
మీ హార్డ్ డిస్క్ దొరికిందా?
లేదు
దాంట్లో అవసరం లేదు కదా కదా.
లేదు, బ్యాకప్ ఉంది. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఓన్లీ పైరసీ అవుతుంది అన్న ఒకే ఒక రీజన్ తప్ప.
పైరసీ అని మీరు
బట్ ఇవాళ రోజుల్లో పైరసీ అయితే వితిన్ సెకండ్స్లో ఎక్కడి నుంచి పైరసీ అయింది అన్నది వచ్చేస్తుంది కదా, ఏ
బయటకు వచ్చేసి
అది రిలీజ్ చేసే వాళ్ళకి తెలిస్తే చాలు.
ఐపీ అడ్రస్.
అది ఒకవేళ పైరేటెడ్గా రిలీజ్ చేయాలనుకున్న వాళ్ళకి తెలుసు.
అందరూ ఎడ్యుకేటెడ్ కదా సార్ ఇవాళ ఇక్కడ.
I hope.
కాదు సార్, అది 300 కోట్లు 400 కోట్లు పెట్టి ఒక సినిమా చేసి కీలకమైన విఎఫ్ఎక్స్ది ఒక కొరియర్లో పంపడం ఏంటి.?
VFX పాత్ర. యా, సో అదేంటంటే, see, the back story is bigger. అది ఓన్లీ మీ కొరియర్లో అది పోలీస్ కంప్లైంట్లో ఏముందో అది మీరు రాసుకున్నారు కానీ, so I tell you what exactly happened. Hive అన్న కంపెనీ ముందు ఆన్లైన్లో they sent to the DI studio.
Okay.
First pass పంపించినప్పుడు జిటర్స్ వచ్చాయి. సెకండ్ పాస్ పంపించినప్పుడు they were fine with it. But ఒకవేళ మళ్ళీ ఏమైనా వీళ్ళు ఇన్డెప్త్గా చూసినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని మమ్మల్ని అడగకుండా, ఎవరిని అడగకుండా ఒక హార్డ్ డ్రైవ్ ఆ కంపెనీ వాళ్ళు కాపీ చేసి పంపించారు.
బ్యాకప్ లాగా.
బ్యాకప్ లాగా పంపించింది ఏంటి, మా ఆఫీస్ అడ్రస్కి కూడా పంపలే, ఈ ఆఫీస్ అడ్రస్కి జిఎస్టీ రిజిస్టర్డ్ అడ్రస్కి పంపించారు.
పాత అడ్రస్. ఓకే.
జిఎస్టీ రిజిస్టర్డ్ అడ్రస్ ఏంటి, నాన్నగారు ఇల్లు ఫిలిం నగర్లో ఉండేది. అక్కడే మా అందరు కొరియర్లు వస్తే ఎవరెవరు ఇంట్లో నుంచి మేనేజర్లు వెళ్ళి తీసుకుంటారు అక్కడ, ఎందుకంటే ఆ ఇంట్లో ఇప్పుడు ఎవరు ఉండట్లేదు కాబట్టి. నాన్నగారు అప్పుడప్పుడు ఉంటారు, అదే ఇది. ఇప్పుడు అక్కడేమైంది, నాన్నగారు ఎందుకంటే జల్పల్లో ఉంటారు. ఇప్పుడు ఇదేమైంది, ఇక్కడికి వచ్చేసరికి ఒక రఘు అని అతను చూసి చరిత అని ఆవిడకి ఫోన్ చేసి ఇలాగ 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ పైన ఒక కొరియర్ వచ్చింది అని, అది ఇమీడియట్గా మాకు పంపించేసి, వాళ్ళు దేంట్లో బుక్ చేశారు, ఎలా పంపించారు, ఆవిడ దగ్గరికి వెళ్ళింది ఏంటి, అది ఎక్కడంటే మనోజ్ గారి ఇల్లు. అది వీళ్ళిద్దరూ అక్కడే పనిచేస్తారండి, పనిచేస్తారో అక్కడే ఉంటారు, I don't know, ఆ క్లారిటీ ఇంకా రాలా. సో మాకు తెలిసిన వెంటనే ముందు అడిగాం, హార్డ్ డ్రైవ్ ఇచ్చి పంపించేసేయండి అని. లేదు అన్నారు. సరే పంపించలేదు, వెరీ గుడ్. పోలీసులకు చెప్పాం, సార్ మీరు చెప్తే ఒక మాట ఇచ్చేస్తారేమో మాట, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి మేము చేసుకుంటాం. ఎఫ్ఐఆర్ బుక్ అయిన 5వ రోజుకి మీడియాకి తెలిసింది, దానికి ముందు తెలియలా. సో దాని తర్వాత then it went on, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు పోలీసులు, police has the entire thing. అది అయితే ఇప్పుడు నేను ఈరోజు కానీ తప్పు చెప్పాను అనుకోండి, if I whatever I said is wrong, రేపు నేను చెప్పిన పేర్లు వాళ్ళు నన్ను సూ చేయొచ్చు, మనోజ్ గారు నన్ను సూ చేయొచ్చు, anybody can do it.
కానీ ఇంతకీ దొరికింది వాళ్ళ
వాళ్ళ దగ్గరే ఉంది, but we know where it is. So పోలీసులకి చెప్పేసాం, I'm very very confident with the police thing, they will take care of it.
కానీ అందులో ప్రభాస్ గారి సీన్లు ఉన్నాయంట కదా.
అంటే that is password. Any hard drive today going out password protected ఉంటుందండి.
ఓకే ఓకే.
ఉన్నప్పుడు బట్ ఎనీథింగ్ మీ ఫోన్ కూడా బ్రేక్ చేయాలని 99% safe any phones.
అవును
There is this point that there is 1% chance where you can break the any password.
అవును.
So ఆ ఫియర్తో we are afraid that వీళ్ళు ఆన్లైన్లో పెడతారన్న ఒకే ఒకే ఇది. కానీ ఇంత నీచానికి కూడా దిగజారకుండా ఉంటే చాలు. But it's unfortunate. But thank you very much, మీరందరూ వచ్చిన దానికి I really appreciate it. I need your support and love and blessings for Kannappa is coming out. You know, labour of pain and it's more మా బేబీ ఇది. ఇది మా బిడ్డను తీసుకొచ్చి 27వ తేదీ అందరి ముందు పెడుతున్నాం.
So no doubt sir, any reviewer or any journalist can lend their hand till the movie release.
Of course.
After movie It's in the hands of the audience only.
అంతే కదా, అక్కడ దాకే అడిగా నేను. దాని తర్వాత మీరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మీరు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు.
అదే
The cinema content will talk.
అక్కర్లేదు. Need your help అని అంటే అంతకన్నా
జనాలకి వెళ్ళేది, I definitely need the media హెల్ప్గా జనాలకి వెళ్ళేదాన్ని
బజ్ తీసుకురావడం వరకు media can do some favour.
100% అదే.
Up to buzz తీసుకురావడం వరకు media can do some favour.
That all it will help as long as there's no negative news, one positive news, it will help me.
So I think till now no negative news on Kannappa.
That's all because of Shivaleela అంతే.
Okay, thank you.
Thank you so much అండి. Thank you very much.
All the best.
Thanks, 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 thank you, thank you.